Nellore జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో 5గురు రాష్ట్ర మంత్రులు పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, నారాయణ, ఫరూక్, జనార్దన్, సవిత ఆత్మకూరులో పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. గత జగన్ ప్రభుత్వంపై మంత్రులు తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. ఆత్మకూరు నియోజకవర్గంలో 10 ఏళ్లు మేకపాటి సోదరులు ఎమ్మెల్యేలుగా, మంత్రిగా పరిపాలించారని, కానీ అభివృద్ధి అనేది శూన్యమని తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు.
దురదృష్టం ఏమంటే 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఇక్కడ శాసనసభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. తర్వాత మళ్ళీ 5 సంవత్సరాల కాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రభుత్వం వచ్చి ఇక్కడ శాసనసభ్యులు కూడా అన్నదమ్ములు ఇద్దరు శాసనసభ్యులు, మంత్రివర్యులు కూడా ఈ ప్రాంతం నుంచి. 10 సంవత్సరాల కాలం ఏమి అభివృద్ధి జరిగింది అని అంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేసిన అభివృద్ధికి 1% అభివృద్ధి కూడా ఈ ప్రాంతంలో శాసనసభ్యులుగా ఉన్నవాళ్ళు వాళ్ళు కలపలేకపోయారు. 10 సంవత్సరాలు నిర్లక్ష్యం చేశారు. ఎన్నికల సందర్భంలో కూటమి నాయకుడిగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా శ్రీ చంద్రబాబు నాయుడు గారు యువగళం పాదయాత్రలో ఈ నియోజకవర్గం మొదటి అడుగు ఈ జిల్లాలో పడితే ఆనాడు జనార్దన్ రెడ్డి గారు, నేను, అనేక మంది నా యువగళం పాదయాత్రలో నారాయణ గారు, అజీజ్ గారు, శ్రీనివాసరెడ్డి గారు, ఇలాంటి వాళ్ళందరినీ కలుపుకొని యువగళం పాదయాత్రను చేశాం. చేసిన సందర్భంలో అనేక హామీలు ఇచ్చాం. నిర్లక్ష్యం చేయబడ్డ ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలోకి మళ్ళీ పట్టాలెక్కించి అభివృద్ధి చేయడం జరుగుతుంది.
మన బడ్జెట్ లో కూడా బీసీలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం తెలియజేయాలి. 39,000 కోట్ల నిధులు, 39,000 కోట్లు బడ్జెట్ ఇవ్వడం. అదే కాకుండా ముఖ్యమంత్రి గారు తెలియజేయడం ఒకటే, ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా ఒక ఎంటర్ప్రైనర్ తయారు చేయాలంటే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. అదే ఉద్దేశంతో మా బీసీ వెల్ఫేర్ తరఫున కూడా సుమారుగా 1,33,000 మందికి స్వయం ఉపాధి పథకాల కింద కూడా ఈ రోజు మేము రిలీజ్ చేసాం. అది 12వ తారీఖు వరకు కూడా ఎక్స్టెన్షన్ చేసాం. అంటే ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రైనర్ తయారు చేసి వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలనేది ముఖ్యమంత్రి గారి అభిప్రాయము, ఆయన లక్ష్యం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అంతేకాకుండా మహిళా పక్షపాతి ప్రభుత్వం అని కూడా తెలియజేయాలి. అన్నగారి స్ఫూర్తితో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజనరీలతోనే మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడాలనే ఉద్దేశంతో మరి మహిళలు కూడా సుమారుగా 1,00,000 మందికి ఉచిత టైలరింగ్ మిషన్ బీసీ వెల్ఫేర్ తరఫున ఉచిత టైలరింగ్ మిషన్ ట్రైనింగ్ ఇస్తూ వాళ్లకు ఉచితంగా మిషన్ కూడా ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
అనేక డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసి ఆ డిపార్ట్మెంట్ యొక్క మంత్రులతో మాట్లాడి ఈరోజు ఈ యొక్క కాన్స్టిట్యున్సీకి అనేక ఫండ్స్ తీసుకొస్తున్నారు. నన్నైతే మంత్రి కాగానే నా వెనకాల పడ్డారు. నాకు అర్బన్ అథారిటీలు ఎంత ఇస్తాం, మున్సిపాలిటీకి ఎంత ఇస్తామని ఆల్రెడీ కొంత శాంక్షన్ చేసుకుని తీసుకున్నారు. ఈ విధంగా ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీలో అనేక డెవలప్మెంట్స్ ఈరోజు జరుగుతున్నాయనే దానికి నిదర్శనం ఈరోజు చేసిన ఇనాగరేషన్స్, శంకుస్థాపనలు. టిడ్కో హౌస్కి వస్తే ఈరోజు టిడ్కో హౌస్ కాలనీలో ఒక టెంపుల్, యాక్చువల్గా టెంపుల్ కి శంకుస్థాపన జరిగింది. గౌరవ మంత్రివర్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే 63 ప్లేసుల్లో టిడ్కో హౌస్ కాలనీస్ ఉన్నాయి రాష్ట్రంలో. 2014-19లో ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ప్రతి తల్లి తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టున్నారని అన్నాడు. ఇదే అన్నది, ఎంత ఖర్చైనా పర్వాలా, గత ప్రభుత్వం లాగా 4 గోడలు కట్టి స్లాబ్ వేయటం కాదు, భర్తతో పిల్లలతో ప్రతి తల్లి ఆనందంగా ఉండాలా అని అంటే అనేక దేశ విదేశాలు స్టడీ చేసి ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు వివరించడం. అయితే ఇలా కట్టాలంటే కొంత ఖర్చు ఎక్కువ అవుతుందంటే అయినా పర్వాలేదు అని అంటే యాక్చువల్గా టిడ్కో హౌసెస్ ని డిజైన్ చేసాం. భారతదేశంలో ఎక్కడా లేవు.
79% కూడా రాష్ట్రంలో 27,000 కిలోమీటర్లకు గాను దాదాపుగా ఈ రోజుకి 18,000 చిల్లర కిలోమీటర్లు కూడా వేయడం జరిగింది. దాదాపుగా 79% నుంచి 80% వరకు క్లియర్ చేశాము. ఈ రోజు నేను వైఎస్ఆర్ పార్టీ వారికి సవాల్ చేస్తా ఉన్నాను. మొన్ననే సాక్షి పత్రికలో రాశారు ఒక నెల కిందట, 47,000 కోట్లు ఖర్చు పెట్టిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అని. మరి మీరు 47,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఈ రోజు ఈ యొక్క గుంతలు ఉండేటువంటి రహదారులు ఎక్కడికి పోయినాయి? మీరు ఖర్చు పెట్టేటువంటి కూడా మింగేశారా? ఎటు పోయాయి ఆ నిధులన్నీ కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను, ఎక్కడ పోయాయి? ఈ రోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఎవరైనా ఒక R&B contractor అంటే తల ఎత్తుకొని తిరిగేవారు. ఈ రోజు తల ఎత్తుకోలేనటువంటి పరిస్థితిలో ఉండి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైనా చేసిన పనులకు కూడా అప్పు కట్టలేకపోతే నాబార్డు ద్వారా కానీ, ఎన్డీబీ ద్వారా కానీ, ఇవన్నిటి వారి ద్వారా కూడా దాదాపుగా 2,500 కోట్ల రూపాయలు వారు చేసినటువంటి బిల్లులకు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. ఇది ఒక్కటే కాదు, ఈ రోజు రహదారులు బాగుపడాలి. ఎప్పుడైతే రహదారులు మనకు బాగుపడతాయో, ఈ రోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటే పరిశ్రమలు వస్తాయి, టూరిజం పెరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి గారు నేషనల్ హైవేకు సంబంధించింది కూడా దాదాపుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 80,000 కోట్ల నుంచి 90,000 కోట్ల రూపాయలు నిధులు గౌరవ మంత్రి శ్రీ గడ్కరీ గారి దగ్గర నుంచి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రోజు నేషనల్ హైవేస్ వచ్చాయంటే ఈ రోజు గతంలో ఇన్ని రోడ్లు బాగున్నాయంటే గతంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కృషి, వారు తీసుకునే నిర్ణయాల వల్లనే ఇన్ని నేషనల్ హైవేస్ వచ్చి ఈ రోజు మనందరికీ కూడా ఏ జిల్లాకు పోయినా నేషనల్ హైవేస్ కూడా గత ప్రభుత్వంలో చేసినటువంటి చెప్పి గొప్పగా చెప్పుకోవడానికి మేము ఈరోజు గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం.
మినిస్టర్ రామనారాయణ రెడ్డి గారు రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపనలో విచ్చేసిన మంత్రులు సంగమ్మ గారు, నారాయణ గారు, ఫరూక్ గారు, జనార్దన్ గారు, అజీజ్ అందరూ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.